సింగన్నగూడెంలోని ప్రభుత్వ గిరిజన బాలికల హాస్టల్ను ఆకస్మికంగా తనిఖీ చేసిన యాదాద్రి జిల్లా కలెక్టర్. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణంలోని సింగన్నగూడెంలోని ప్రభుత్వ గిరిజన బాలికల హాస్టల్ను ఆకస్మికంగా తనిఖీ చేశారు యాదాద్రి జిల్లా కలెక్టర్. మెనూ ప్రకారం భోజనం పెట్టడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. వార్డెన్ విజయలక్ష్మికి షోకోజ్ నోటీసును జారీ చేశారు. విద్యార్థులతో మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులు కష్టపడి చదవాలని సూచించారు. వెంటనే డ్రైనేజ్ పనులను పూర్తి చేయాలని పంచాయతీరాజ్ అధికారులను ఆదేశించారు కలెక్టర్. హాస్టల్ స్టూడెంట్స్ కోసం హైదరాబాద్ చౌరస్తా వద్ద బస్ ఆపాలని ఆర్టీసీ డీఎంకి ఆదేశాలు జారీ చేశారు. విద్యార్థులు కోరిన విధంగా కంప్యూటర్స్ అరేంజ్ చేస్తామని హామీ ఇచ్చారు. స్టూడెంట్స్ కోరికపై కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం లైబ్రరీ ఏర్పాటుకు అంగీకారాన్ని తెలిపారు కలెక్టర్.
మీరు అనుకున్నారు తల్లి, మన ఇంట్లోకి తీసుకుపోతామా? వాడు ఎట్లా చేస్తాడు? నువ్వు ఇంటికాడ తీసుకుపోతా అంటే ఒప్పుకుంటే నేను కూడా ఒప్పుకుంటా. మంచిది, అదే కరెక్ట్గా వేసేస్తారు. దాంట్లో ఏముందో ఉందో తెలిసిందో తెలియదు. హైదరాబాద్ చౌరస్తా వాడు కాలేజీకి పోవడానికి కానీ వచ్చిన తర్వాత దిగడానికి కానీ రిక్వెస్ట్. హైదరాబాద్ చౌరస్తా హాస్టల్ ముందు కాదు, అది హైదరాబాద్ చౌరస్తా ఉంటుంది కదా, అక్కడ ఆపాలి. ఆగట్లేదంట, ఆపట్లేదంట. మళ్ళీ నాకు రేపు రావద్దు ఇది కంప్లైంట్. సో సర్క్యులర్ వేయండి, మళ్ళీ నాకు రావద్దు, రేపటి నుంచి ఆగాలి ఎట్టి పరిస్థితుల్లో. రేపే నాకు మళ్ళీ వస్తుంది ఇన్ఫర్మేషన్. మీ కాంటాక్ట్ నెంబర్ అంటే అక్కడక్కడ అది కూడా కొన్ని తాత్కాలికమైన ఆకర్షణ. మీ జీవితంలో ఎదగాలంటే ఒక వృత్తిలాగా చదవాలి, దేనికి డైవర్ట్ కావద్దు. వాటి వల్ల జీవితం నాశనం అవుతుంది. ప్రపంచం అంతా మనం అనుకున్నంత మంచిగా ఉండదు పరిస్థితి. చూసేదంతా కూడా మంచిది కాదు, మనకు మంచి అనిపించేంత కూడా మంచిది కాదు చెప్తూ పోతుంది. ఈ వయసులోనే అంత మంచి అనిపిస్తుంది, అంతా కూడా బాగా మంచి మంచి చూస్తారు, కానీ దానికి ఉన్నటువంటి నెగిటివ్ షేడ్ ఏంది ఇవన్నీ కూడా మీకు అర్థం కావు. సో స్వానుభవంలోకి వస్తే అప్పటికే జీవితం వాల్యుబుల్ టైం అయిపోతుంది, లైఫ్లో కోల్పోవాల్సి కోల్పోతారు. కాబట్టి గట్టిగా ఉండండి మీరు. ఎటువంటి డైవర్షన్స్కి అట్రాక్షన్స్కి లోను కాకండి. జీవితంలో స్థిరపడాలంటే, మీరు బాగా ఎదగాలంటే అధికారిగా మీ వాడిని కావచ్చు, లేదా కలెక్టర్ కావచ్చు, ఎస్పీ కావచ్చు, అట్లా కూర్చొని చదవాలి. సో ఇద్దరు మీ ఎవరైనా సరే మీ ఇద్దరు కలిసి చదువు గురించి మాట్లాడుకోవాలి, లేదా నాలెడ్జ్ ఇంప్రూవ్ గురించి మాట్లాడుకోవాలి తప్పితే వేరే మాట్లాడుకుంటే ఇది వాల్యుబుల్ టైం. సో దీన్ని మీరు ఎట్లా యూటిలైజ్ చేసుకుంటే అట్లా కష్టపడుతున్నారు. అక్కడక్కడ అది కూడా ఓన్లీ తాత్కాలికమైనటువంటి ఆకర్షణ. మీ జీవితంలో ఎదగాలంటే ఒక వృక్షిలాగా చదవాలి, దేనికి డైవర్ట్ కావద్దు. వాటి వల్ల జీవితం నాశనం అవుతుంది. ప్రపంచం అంతా మనం అనుకున్నంత మంచిగా ఉండదు పరిస్థితి. చూసేదంతా కూడా మంచిది కాదు. మనకు మంచి అనిపించేంత కూడా మంచిది కాదు చెప్తే పోతుంది. ఈ వయసులోనే అంత మంచి అనిపిస్తుంది, అంతా కూడా బాగా మంచి మంచి చూస్తారు. కానీ దానికి ఉన్నటువంటి నెగిటివ్ షేడ్ ఏంది ఇవన్నీ కూడా మీకు అర్థం కావు. సో స్వానుభవంలోకి వస్తే అప్పటికే జీవితం వాల్యుబుల్ టైం అయిపోతుంది. లైఫ్లో కోల్పోవాల్సి కోల్పోతుంది. కాబట్టి గట్టిగా ఉండండి. మీరు ఎటువంటి డైవర్షన్స్కి, అట్రాక్షన్స్కి లోను కాకండి. జీవితంలో స్థిరపడాలంటే, మీరు బాగా ఎదగాలంటే అధికారిగా మీ వాడిని కావచ్చు, లేదా కలెక్టర్ కావచ్చు, ఎస్పీ కావచ్చు, అట్లా కూర్చొని చదవాలి. సో ఇద్దరు ఈ ఎవరైనా సరే మీ ఇద్దరు కలిసి చదువు గురించి మాట్లాడుకోవాలి, లేదా నాలెడ్జ్ ఇంప్రూవ్ గురించి మాట్లాడుకోవాలి తప్పితే వేరే మాట్లాడుకుంటే ఇది వాల్యుబుల్ టైం. సో దీన్ని మీరు ఎట్లా యూటిలైజ్ చేసుకుంటే అట్లా కష్టపడి.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.